Welcome back. Jangareddygudem మండలం గురవాయిగూడెం నందు వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయ 11వ వార్షికోత్సవ పూజలు నేత్రపర్వంగా జరుపుతున్నారు. శనివారం ఉదయం 8 గంటలకు గణపతి పూజ, పుణ్యహవచనం, గోపూజ తదితర పూజాది కార్యక్రమాలు నేత్రపర్వంగా జరిపారు. ఆలయ శాశ్వత చైర్మన్ కీసరి రామిరెడ్డి మమత దంపతులు, ప్రెసిడెంట్ తమన వెంకటేశ్వరరావు దంపతులు, సెక్రటరీ నక్కలపూడి సూర్యచంద్రరావు దంపతులు, కోశాధికారి గుంట్ల వెంకటేశ్వరరావు దంపతులు, పోలు మాల్యాద్రి రెడ్డి దంపతులు, పందిరిపల్లి అంజనీ కుమార్ దంపతులు, బాకి శ్రీనివాసరెడ్డి దంపతులు, కొర్లేపర కృష్ణారావు, చిన్ని వాసుస్వామి, కూన పార్వతులతో పాటు అబ్బిన దత్తాత్రేయ దంపతులు పాల్గొన్నారు. ఈ నెల 21వ తేదీ రాత్రి ఆలయ ప్రాంగణంలో తాంత్రిక పద్ధతిలో పదునెట్టాంబడి పడి పూజ జరుపుతున్నట్లు తెలిపారు. 22వ తేదీ పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. ఈ పూజాది కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
యుగం స్మరామి.
రశ్మయస్తస్య సుందరా.
కృపా ప్రసన్నవదన సుఖా శివ సుస్మిత.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే.
శ్రీ గురుభ్యో నమః. హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః. 11వ వార్షికోత్సవ మహోత్సవాలు గురవాయిగూడెంలో వేంచేసినటువంటి శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి వారి 11వ వార్షికోత్సవ పూజా మహోత్సవాలు ఈ రోజు 3 రోజుల దీక్షగా ప్రారంభమైనవి. ఈ రోజు అశేష భక్తజన సందోహంలో శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి వారికి పూజా కార్యక్రమాలన్నీ కూడా భూపూజ, ఉదయం గోపూజ మరియు గణపతి పూజ, తలశుద్ధి కోసం పుణ్యాహవాచనము మరియు అంకురారోపణ, వాస్తు పూజ మరియు చతుషష్ఠి యోగిని దేవతలు, సర్వతోభద్రమణ దేవతార్చనలు కూడా పూర్తి చేసుకుని తదుపరి స్వామివారికి అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తి చేసుకుని హరిహరసుత అయ్యప్ప స్వామి వారి మూలమంత్రములు, గణపతి హోమంతో ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా పూర్తి చేసి హరిహరసుత అయ్యప్ప స్వామి వారి కృపకు అందరూ కూడా పాత్రలు ఉన్నారు. కావున అశేష భక్తజనులందరూ కూడా ఈ 3 రోజుల పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నారు. మరియు పూజా కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు రేపు ఉదయం మరలా గోపూజ మరియు గణపతి పూజలో పూజా కార్యక్రమం ప్రారంభం చేసుకుని స్వామివారికి మహన్యాసపూర్వకంగా యథాశక్తిగా పంచామృతాలు మరియు పళ్ళరసములతో ఏకాదశ రుద్రాభిషేకం పూర్తి చేసుకుని తర్వాత మహాహోమం, మరలా పూర్ణాహుతి హోమం, యథాశక్తిగా పూర్ణాహుతి హోమం మరియు మూలమంత్రాల హోమాలన్నీ కూడా పూర్తి చేసుకుని స్వామివారికి లక్ష పుష్పార్చన, రేపు సాయంత్రం 5 గంటల దగ్గర నుంచి కూడా మహాపడి పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తుజనులందరూ కూడా ఈ పూజా కార్యక్రమాలన్నింటిలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.